హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధాలకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలా మంది అయితే అడుగుతూ ఉన్నారనమాట, మాకు ఇక పెన్షన్ అనేది రాలేదు ఏప్రిల్ నెల, ఈ పెన్షన్లు ఎప్పటి నుంచి అందిస్తారు, ఇప్పటి వరకు ఎన్ని జిల్లాల వరకు అయితే పెన్షన్ అయితే అందించారు, మిగతా వారికి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అయితే జమ చేస్తారు, కొత్త పెన్షన్లకు సంబంధించి మరి ఏ తేదీ నుండి జమ చేసే అవకాశాలు అయితే ఉంది. ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఏప్రిల్ నెలకు సంబంధించి బడ్జెట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది అనమాట. ఈ జిల్లాలకి ఈ రోజు పెన్షన్ డబ్బులు అయితే అందిస్తారు రేపు. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ప్రభుత్వం జనవరి పెన్షన్లు ఫిబ్రవరిలో ఇచ్చినట్లు ఏప్రిల్ నెల పెన్షన్లు వచ్చేసి మనకు మే నెలలో అందిస్తున్నారు. ఇప్పటికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండు తారీఖు నుంచే పెన్షన్లు అయితే అందిస్తున్నారు అన్నమాట. జిల్లాలకు సంబంధించి జిల్లాలకు అయితే ఒకేసారి అయితే ఇవ్వడం లేదన్నమాట. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హన్మకొండ, జనగాం, జయశంకర్ భూపాలపల్లి, మహబూబ్ నగర్, ములుగు, వరంగల్ జిల్లాలు, రంగారెడ్డి, మెదక్, సిద్దిపేట జిల్లాలతో పాటు మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలకైతే పెన్షన్లు అందిస్తున్నారండి. మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాకు సంబంధించి నాగర్కర్నూలు, నారాయణపేట, వనపర్తి, ఖమ్మంలో వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, ఇక ఆదిలాబాద్ జిల్లాలో మంచిర్యాల, నిర్మల్ జిల్లాలకైతే పెన్షన్లు అయితే అందిస్తున్నారు అనమాట. ఎంత మొత్తంలో డబ్బులు వస్తున్నాయి ఏందని చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఈ నెల పెన్షన్లు అనేది ఇరవై ఎనిమిది తారీఖు లోపు అయితే పెన్షన్లు అయితే తీసుకోవచ్చు అనమాట. ప్రభుత్వం నుంచి ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఈ నెల పెన్షన్ అనేది పాత పెన్షన్ రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా అయిందనమాట. చాలా మంది ఎదురు చూస్తున్నట్లుగానే ఈ నెల పెన్షన్లు అనేది కొత్త పెన్షన్లు ఇవ్వలేదు. ఇప్పటికే పెన్షన్లు మాత్రం రిలీజ్ ముందుగానే చేయడంతో పెన్షన్లు కాస్త ఊరట లభించినట్టు తెలుస్తుంది. కొన్ని జిల్లాలకు సంబంధించి ఈ రోజు అందిస్తున్నారు, కొన్ని జిల్లాలకు సంబంధించి నిన్న మొన్న నుండి కంప్లీట్ అయితే కావడం జరుగుతుంది అనమాట. కొన్ని జిల్లాల్లో పెన్షన్ తీసుకుంటే ఎస్ అని, తీసుకోకపోతే నో అని తెలియజేయండి. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం గుడ్ న్యూస్ అండి. జూన్ రెండు తారీఖున ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి మంజూరు పత్రాలతో పాటు ఇండ్ల పట్టాలు అయితే ఏవైతే ఉన్నాయో సెకండ్ ఫేజ్ సంబంధించి లిస్ట్ అనేది రిలీజ్ చేయబోతున్నట్లు ఒక అప్డేట్స్ అయితే తాజాగా అందడం జరిగిందనమాట. కొన్ని జిల్లాలకు పెన్షన్ మాత్రం రిలీజ్ చేశారు, కొన్ని జిల్లాలకు విడిచి ఈ రోజు అన్ని ఒకేసారి అయితే ఇవ్వడం లేదు కాబట్టి ఈ రోజు కూడా జిల్లాలో పేరు లేని వారికి కూడా కొంతమందికి అయితే అందిస్తారనమాట. అకౌంట్లకు సంబంధించి అకౌంట్ ఉంటే ట్రాన్స్ఫర్ కూడా చేస్తారు. విధంగా పోస్ట్ ఆఫీస్ లో బ్యాంక్ అకౌంట్ లో అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం అయితే తెచ్చుకునే ప్రయత్నం అయితే చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి సమాచారం అండి.